Uppal స్టేడియంలో అభిమానులు ఆశించిన హై స్కోరింగ్ థ్రిల్లర్ మ్యాచ్ ఊహించిన దిశగా సాగలేదు. భారీ హిట్టర్లను కలిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టును లక్నో సూపర్ జెయింట్స్ పూర్తిగా చాప కింద నీరులా ఎదుర్కొని విజయం సాధించింది. ముఖ్యంగా నికోలస్ పూరన్, మిచెల్ మార్ష్ ధాటికి హైదరాబాద్ బౌలర్లు విలవిల్లాడిపోయారు. మ్యాచ్ ప్రారంభంలోనే లక్నో శార్దూల్ ఠాకూర్ తన అద్భుత బౌలింగ్తో సన్ రైజర్స్ టాప్ ఆర్డర్ను నరికేశాడు. ఓపెనర్లు అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ వరుస బంతుల్లో అవుటయ్యారు. మధ్యలో ట్రావిస్ హెడ్ మెరుపులు మెరిపించినా ప్రిన్స్ యాదవ్ బౌలింగ్కు అతడు బలయ్యాడు. నితీష్ కుమార్ రెడ్డి, క్లాసెన్ ఓవర్ సజ్జనంగా ఆడేందుకు ప్రయత్నించినా లక్నో బౌలర్ల అద్భుత ప్రదర్శనతో తక్కువ స్కోరుకే పరిమితమయ్యారు. చివర్లో అనికేత్ వర్మ, కెప్టెన్ కమ్మిన్స్ మెరుపుల ఇన్నింగ్స్ ఆడటంతో సన్ రైజర్స్ నూట తొంభై పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. నూట తొంభై ఒక్క పరుగుల ఛేదనలో లక్నో తొలి ఓవర్లోనే ఓపెనర్ మార్క్రమ్ వికెట్ కోల్పోయింది. అయితే క్రీజులోకి వచ్చిన నికోలస్ పూరన్ తనదైన విధంగా విరుచుకుపడ్డాడు. కేవలం పద్దెనిమిది బంతుల్లోనే అర్ధశతకం పూర్తి చేసుకుని ఇరవై ఆరు బంతుల్లో డెబ్బై పరుగులు బాదాడు. అతడిని చివరికి కమ్మిన్స్ అవుట్ చేసినా అప్పటికే మ్యాచ్ లక్నో దిశగా మలుపు తిరిగింది. పూరన్ అవుట్ అయ్యాక మిచెల్ మార్ష్ మరింత దూకుడుగా ఆడాడు. అతడు ముప్పై ఒక్క బంతుల్లో యాభై రెండు పరుగులు చేసి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. చివర్లో రిషబ్ పంత్, బదోని అవుట్ అయినా అబ్దుల్ సమద్ ఎనిమిది బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసి మ్యాచ్ను ముగించాడు. సన్ రైజర్స్ ఉప్పల్లో అభిమానుల ముందు నిరాశపరిచింది. బౌలింగ్లో ముందుగా తడబడటమే కాకుండా బ్యాటింగ్లోనూ తక్కువ స్కోరుకే పరిమితమైంది. లక్నో జట్టు బ్యాటింగ్ అద్భుతంగా రాణించడంతో పదహారు పాయింట్ ఒక ఓవర్లోనే నూట తొంభై ఒక్క పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. ఈ విజయంతో లక్నో పాయింట్ల పట్టికలో ముందుకు దూసుకెళ్లగా సన్ రైజర్స్ తాము చేయాల్సిన మెరుగుదల గురించి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి వీరి తరువాత మ్యాచ్లో ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.